వెల్లుల్లి, జీడిపప్పు రంగులో ఒకే రకంగా ఉండే ఈ రెండు మనుషులకెంతో ఆరోగ్యాన్నిచ్చేవి. కొందరు దాదాపు ప్రతి వంటకాల్లోనూ వెల్లుల్లి ఉపయోగిస్తారు. అంతేనా, ఔషధాల తయారీలోనూ వెల్లుల్లిని వినియోగిస్తారు. ఇక జీడిపప్పు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ధరలో ఈ రెండూ ఇప్పుడు పోటీ పడుతున్నాయి. వెల్లుల్లి ధరలు విపరీతంగా పెరుగుతూ జీడిపప్పుకు సవాల్ విసురుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని వైకుంఠపూర్, మనేంద్రగఢ్, చిర్మిరి, ఖడ్గవాన్తో సహా పరిసర ప్రాంతాల్లో కిలో వెల్లుల్లిని నాలుగు వందల నుండి ఆరు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. నెల రోజుల క్రితం కిలో వెల్లుల్లి రెండు వందల రూపాయలకు విక్రయించగా తర్వాత అంతకంతకు పెరుగుతూ వస్తోంది. స్థానిక కూరగాయల వ్యాపారి తెలిపిన వివరాల ప్రకారం జనవరిలో కిలో వెల్లుల్లి ధర రెండు వందలుండగా ప్రస్తుతం ఆరు వందలు దాటింది. కూరగాయల రుచిని, ఆరోగ్యాన్ని పెంచే వెల్లుల్లి ఇప్పుడు సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయింది. మార్కెట్లో కిలో జీడిపప్పు ధర ఎనిమిది వందల నుండి వెయ్యి రూపాయల మధ్య ఉంటోంది. అయితే ప్రభుత్వం వెల్లుల్లి ధరలను నియంత్రించే ప్రయత్నం చేయటం లేదని పలువురు విమర్శిస్తున్నారు. ఈసారి హోల్సేల్లో కూడా వెల్లుల్లి కిలో నాలుగు వందల రూపాయల పైనే విక్రయిస్తున్నారు. దీంతో రిటైల్ మార్కెట్లో వెల్లుల్లి ధర ఆరు వందలు దాటింది. ఇటీవలే కొత్త వెల్లుల్లి మార్కెట్లోకి రావడంతోనే ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గత ఏడాది అధిక శాతం రైతులు వెల్లుల్లి సాగు చేశారని, దీంతో గిట్టుబాటు ధర లభించక రైతులు తమ పంటలను నదులు, కాల్వల్లో పడేశారని, అందుకే ఈసారి వెల్లుల్లి సాగు తగ్గించడంతో మార్కెట్లో వెల్లుల్లి కొరత ఏర్పడి ధరలు బాగా పెరిగాయని స్థానిక రైతులు తెలిపారు.